లేకపోతే నీ పిల్లల్లాగే వీటికి నీ పోలికలు ఉన్నాయా? సరే ఇదిగో నీ కోడి రంగు చెప్పు.
ఒకటి ఎర్ర కోడి, ఒకటి తెల్ల కోడి.
ఎర్ర కోడి. ఇది ఎర్రకోడా?
కాదు
కాదు, అయితే నీది కాదనమాట. రెండోది
తెల్ల కోడి.
ఇది తెల్లకోడా?
కాదు,
ఇది కూడా నీది కాదనమాట. అయితే రెండు నీవి కాదు. అది భారతదేశ పౌరుడంటే అలా ఉండాలి.
ఉంటా.
ఇదిగో 25 రూపాయలు చేసి చౌకగా ఇచ్చేస్తాను, కానీ కొనుక్కుంటావా?
పాతికే, రెండు పాతికే. ఇది తీసుకో.
పట్టుకో. భలే చౌకగా కొట్టేశావు. నా పేరు చెప్పుకొని కూర చేసేసుకొని తిను.
పిచ్చిది, చౌకగా అమ్మేసింది, భలే బోల్తా పడింది. అవును, ఇవి నా కోళ్ళలాగానే ఉన్నాయి ఏమిటి? ఎర్ర కోడి, తెల్ల కోడి. అమ్మ బాబాయ్ మోసం, నా కోళ్ళు నాకే అమ్మేసింది, పచ్చి మోసం.